Kothapeta అండి.
Kothapeta. Kothapeta లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? Chirla Jaggi Reddy గారు, Bandaru Satyananda Rao గారు?
ఖచ్చితంగా జగ్గిరెడ్డి గారు గెలుస్తారు.
జగ్గిరెడ్డి గారు. ఎందుకండి?
అంటే మీకు ఒక చిన్న డైనమిక్స్ అర్థం కావాలి ఇక్కడ.
ఓకే, చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ డైనమిక్స్ అంటే ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ చాలా మాట్లాడతారు. ఇవన్నీ పక్కన పెడితే ఒక మైనారిటీ కమ్యూనిటీ నుండి, అంటే in terms of number minority community నుండి ఆయన the kind of accessibility public ఇస్తుంది.
అవును. Yes yes.
రౌండ్ the clock morning మీరు 6కి వెళ్ళి డోర్ నాక్ చేసి నైట్ 11కి వెళ్ళి డోర్ నాక్ చేసినా is always available.
Jaggireddy గారు.
ఆయన he's not playing sympathy game here. నేను అన్నాళ్ళని చేస్తున్నాను, ఇన్నాళ్ళని చేస్తున్నాను, ఏం అడగట్లా, మీకు ఏం కావాలి నన్ను వచ్చి అడగండి, నేను చేయకపోతే అడగండి అంటున్నాడు. అంతేగాని నేను యాక్సెసిబుల్గా ఉండకపోవడం కానీ ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ లేవు మీకు ఆయన దగ్గర. Accessibility is important. ఇప్పుడు ఎలక్షన్ ముందర మార్నింగ్ నుంచి నైట్ దాకా తిరిగేసి ఎలక్షన్ తర్వాత నా టైము లంచ్ టైం దాకా చేస్తాను, లంచ్ తర్వాత నేను పడుకుంటాను, మళ్ళీ 5 గంటలకే అవైలబుల్. కాన్స్టిట్యున్సీలో ఎవరినన్నా అడగండి మీరు, మార్నింగ్ వెళ్ళండి, ఈవినింగ్ వెళ్ళండి, ఏ టైంలో అయినా ఆయన నో చెప్తారా అని ఎవరికన్నా కానివ్వండి, ఫోన్ ఎప్పుడు యాక్సెసిబుల్గా ఉంటుంది, ఇవన్నీ ఎప్పుడు హీజ్ ఆల్వేస్ అవైలబుల్ పీపుల్కి.
అవును.
అలా ఉంది కాబట్టి మైనారిటీ కమ్యూనిటీ అయినా కూడా ఇప్పుడు 3 టైమ్స్ అనుకుంటా.
అంటే ఎంత కాదనుకున్నా Konaseema లో కానీ లేకపోతే గోదావరి జిల్లాలో కానీ, ఆ మాటకొస్తే రాష్ట్రంలోనే ఉంటుంది అనుకోండి, కానీ కొంచెం ఎక్కువగా క్యాస్ట్ ఓటింగ్ అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుంది ఇక్కడ. ఆ రకంగా చూస్తే క్యాస్ట్ ఓటింగ్ అంటే మీరు చెప్పారు క్యాస్ట్ ఓటింగ్ చూడొద్దు అని కాసేపు చెప్పారు, కానీ ఎంత లేదనుకున్నా ఒకప్పుడు కాపులు రెండుగా చీలిపోయారు, ఇప్పుడు రెండు కూడా ఒకే వేది మీదకి వచ్చాయి. అంటే tdp Janasena రెండు ఒకటే దాని మీదకి వచ్చాయి. ఇదేమి ఇబ్బంది అవ్వదంటారా జగ్గిరెడ్డి గారికి?
2014లో చీలినాయి అండి ఓట్లు, చీలలేదు. మీకు అదే చెప్తున్నాను, ఒక మనిషి వచ్చి అతన్ని అడిగినప్పుడు మీరు గ్రాస్ రూట్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటే, I mean to the bottom level వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటే ఆ మనిషి ఏ కమ్యూనిటీ అని, లేకపోతే నా వర్గమా నా వర్గం కాదా అని ఈరోజు మీరు గమనించుకుంటే నియోజకవర్గంలో చాలామంది లీడర్లకు ఆయన మీద ఎందుకు కోపం వస్తుందో తెలుసా? మీరు అవతల పార్టీకి కూడా పనిచేస్తున్నారని. ఆయన ఆ డిఫరెన్సియేషన్ లేకుండా వర్క్ చేస్తున్నాడు. ఈరోజు నేను చెప్పాలంటే నేను డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి నేను బెనిఫిట్ అయ్యేది ఏం లేదు, కాకపోతే ఇక్కడ తిరుగుతూ ఇక్కడ చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాను మీకు. ఇక్కడ తిరుగుతూ ఇక్కడ చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. అంటే మీరు అంటారు కమ్యూనిటీ అవతల బలంగా ఉంది, ఖచ్చితంగా Konaseema లో కమ్యూనిటీని చూసి ఓటేస్తారని.
అవును.
వేరే కాన్స్టిట్యున్సీలు వేరు, Kothapeta వేరు. మీరు గమనించుకుంటే
కులాలకు అతీతంగానే జగ్గిరెడ్డి గారు నమ్ముతారంటారు.
మీ ఖచ్చితంగా నమ్ముతారు. ఎందుకంటే మీరు గమనించుకోండి, 2014లో ఈ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో 7 కాన్స్టిట్యున్సీలకి వైసీపీ ఎన్ని కాన్స్టిట్యున్సీలు గెలిచింది? ఒకటి, ఇది ఒకటే గెలిచింది.
ఇదొకటే. అవును
ఎందుకు గెలిచింది? మరి అప్పుడు కూడా Pawan Kalyan గారు సపోర్ట్ ఇచ్చింది ఎవరికి?
అవును, tdp కి సపోర్ట్ ఇచ్చారు.
tdp కే కదా. అంటే ఆ రోజు కాపులు ఎవరో జగ్గిరెడ్డి గారు చేయకపోతే ఎలా ఎలా అవుతుంది?
హ్మ్.
అవ్వదు కదా.
హ్మ్.
ఆ రోజు చేశారు కాబట్టి ఈ రోజు మీకు ఖచ్చితంగా ఆ రిజల్ట్ కనిపించింది.
కాపులు కూడా చాలా వరకు జగ్గిరెడ్డి గారితో ఉన్నారంటారు.
ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఏ రోజు ఆయన ఆ భేదం చూపించలేదు. నువ్వు ఆ కులానికి చెందినోడివి, నువ్వు నాకు ఎలాగా ఓటేయవని ఎవరు చూడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఎలక్షన్ అయిపోయిన నెక్స్ట్ మినిట్ ఆయనకి ఎవరు నాకు ఓటేస్తున్నారు, ఎవరు నాకు ఓటేయరు అనేది ప్రయారిటీ కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరన్నా వెళ్ళండి, ఏ టైంలోనైనా వెళ్ళండి, మీరు ఆయన టిఫిన్ తింటుంటే టిఫిన్ టేబుల్ డైనింగ్ టేబుల్ పక్కన కూర్చొని ఆయన ఆన్సర్ చెప్తాడు మీకు.
హ్మ్. హ్మ్.
నువ్వు లోపలికి ఎందుకు వచ్చావు, బయటికి ఎందుకు వచ్చావు, బయటికి వెళ్ళిపో అన్న క్వశ్చన్ ఉండదు.
సరే, మీరన్నట్టుగా జగ్గిరెడ్డి గారు మంచి వ్యక్తే అనుకుందాం. కానీ జగన్ గారి మీద ఉన్న వ్యతిరేకత అంటే చాలా వరకు YSRCP ప్రభుత్వం మీద పథకాలు ఇస్తున్నారు, అభివృద్ధి ఏం లేదు అనే వ్యతిరేకత ఈయన మీద ఏమి ఇంపాక్ట్ చూపించదు అంటారు ఈసారి?
ఎగ్జాక్ట్. ఒక్క నిమిషం, మనం ఇప్పుడు ఇలా హైవే మీద వెళ్దామండి.
ఆ!
హైవే మీద రావులపాలెం టౌన్ దాటేసిన తర్వాత మనం అటు ఇటు పొలాలు చూస్తాం కదా, ఏం పండిస్తున్నారండి అక్కడ?
హ్మ్. హ్మ్.
వరే కదా.
వరే. హ్మ్.
యాపిల్ తోటలు ఎందుకు వేయట్లేదు? యాపిల్కి ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి కదా.
ఆ!
యాపిల్ ఎందుకు వేయట్లేదు?
ఇక్కడ అవును.
మనకున్న వాతావరణ పరిస్థితులు యాపిల్కి సూటబుల్ కాదు కాబట్టి మనం యాపిల్ తోటలు వేయట్లా.
హ్మ్.
అలానే ఇప్పుడు అందరూ IT కంపెనీలు IT కంపెనీలు అంటున్నారు.
ఆ! హ్మ్.
ఈరోజు మీరు నార్థన్ పార్ట్ ఆఫ్ ఇండియాకి వెళితే గుజరాత్ ఉంది, లేకపోతే వేరే స్టేట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఓన్లీ IT ఆధారిత రాష్ట్రాలా కాదే, ఉత్పత్తి ఆధారిత రాష్ట్రాలు.
హ్మ్. హ్మ్.
అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి అక్కడ.
హ్మ్.
ఎందుకు గుజరాత్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి?
హ్మ్.
కోస్ట్ లైన్ పెద్దది, ఇండియాలో బిగ్గెస్ట్ కోస్ట్ లైన్.
హ్మ్.
అలానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా
అవును. కోస్టల్ ఎక్కువుంది.
సెకండ్ లార్జెస్ట్ కోస్ట్ లైన్ ఉంది ఆంధ్రప్రదేశ్కి.
అవును.
సెకండ్ లార్జెస్ట్ కోస్ట్ లైన్ ఉంది కాబట్టి మనం పోర్ట్లు డెవలప్ చేసుకుంటే దానికి రిజల్ట్ ఏంటి?
హ్మ్. హ్మ్.
పోర్ట్లు డెవలప్ చేసుకుంటే ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి అవకాశం, తక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చుతో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఖర్చు తక్కువవుతుంది.
కాబట్టి మన వాతావరణం లేకపోతే మనకున్న ఆపర్చునిటీస్ ఏంటి అనేది ఈరోజు మన వరదలు, ముంపు గ్రామాలు ఇలాంటివి ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణలో ఆ పరిస్థితి లేదు.
హ్మ్.
అందుకు డేటా సెంటర్స్ ఉంటే ఆబ్వియస్లీ IT companies వస్తాయి.
హ్మ్.
నేను గోదావరి రోడ్డుని తీసుకొచ్చి IT కంపెనీలు పెడతానంటే రేపొద్దున వరదలు గిరదలు వస్తాయి, అవన్నీ వాళ్ళకి ఆ డేటా సెంటర్స్ ఎలా రన్ చేసుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసుకోలేరు కదా.
యెస్.
సో జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ చెయ్యట్లేదు అని అంటే మనం స్టాటిస్టిక్స్ చూసి మాట్లాడాలి, ఏదో ఒక ప్రోపగాండాన్ని నమ్ముకుని మనం మాట్లాడకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు మీరు మైక్ పెట్టుకుని చాలా చోట్ల తిరుగుతారు, ఇక్కడ చాలామంది మాట్లాడతారు, అందరూ ఏం చెప్తారు?
అవును. హ్మ్. హ్మ్.
డెవలప్మెంట్ లేదని అది ఇది లేదని చెప్తారు.
లేదు.
కానీ వీరిలో ఎంతమందికి అసలు స్టాటిస్టిక్స్ గురించి కానీ స్టేట్కి ఉన్న జీడిపి ఏంటి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పెరిగిందా తగ్గిందా, ఈ డేటా ఎంతమందికి యాక్సెసిబిలిటీ ఉంది?
హ్మ్. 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 కానీ అవన్నీ ఎక్కువ జనానికి యాక్సెసిబిలిటీ లేదని మీరే చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ
అవన్నీ పట్టించుకోరు కదా! మనకేం జరిగింది? ఇక్కడ ఏముంది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మనకేం జరిగింది?
ఇదే చూస్తారు. హ్మ్. హ్మ్.
ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను, ఈరోజు నేను కోరుకునే బేసిక్ వసతి ఏంటి?
హ్మ్. హ్మ్.
నాకు రోడ్లు కావాలి.
హ్మ్.
అయితే ఇక్కడ ఉన్న పెద్ద ప్రాపగండా ఏంటి? రోడ్లు లేవన్నారు.
హ్మ్.
అటు వెళ్తే Kothapeta, ఇప్పుడు నేను అమలాపురం వెళ్ళాలి, Kothapeta రోడ్డు ఏ గవర్నమెంట్లో వేశారు?
హ్మ్. హ్మ్. ఈ గవర్నమెంట్‌లోనే.
ఈ గవర్నమెంట్లో వేశారు. ఇప్పుడు ఓబలంక రోడ్డు వర్క్ జరుగుతుంది, ఏ గవర్నమెంట్లో వేశారు?
హ్మ్. ఈ గవర్నమెంట్‌లోనే.
అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో అనేక రోడ్లు, 1-2 రోడ్లు మినహాయించుకుని అనేక రోడ్లు ఎవరు గవర్నమెంట్లో వేశారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్లోనే కదా వేశారు.
అవును. యెస్.
ఇది డెవలప్మెంట్ కాదా?
హ్మ్.
ఈ కాన్స్టిట్యున్సీలో ఎన్ని సబ్స్టేషన్లు వచ్చినాయి కొత్తవి, అది డెవలప్మెంట్ కాదా? ఇప్పుడు సబ్స్టేషన్లు ఎన్ని ప్రాసెస్లో ఉన్నాయి, అది డెవలప్మెంట్ కాదా? ఇవేమీ చూడకుండా పథకాలు ఇచ్చేస్తున్నాడు పథకాలు ఇచ్చేస్తున్నాడు అంటే ఆ రోజు Chandrababu నాయుడు ఏ రకంగా అయితే అప్పు తెచ్చాడో అదే అప్పు ఈయన తెచ్చాడు. అంతకు మించిన డెవలప్మెంటే జరిగింది, అంతకు మించిన డబ్బే జనానికి కూడా ఇచ్చాడు ఆయన.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనం ఒక వార్తను తీసుకొచ్చి ఆయన మొహం మీద వేసి 10 సార్లు రుద్దితే నిజం అవుతుంది, నిజం అయింది అది అంటే జనం నమ్మేశారు, నిజం కాకపోయినా జనం నమ్మేశారు. అంతకుమించి దీంట్లో మీకు ఆయన చేసేసిన డెవలప్మెంట్ లేదు, ఈయన చేసేసిన డెవలప్మెంట్ సరే 5 ఏళ్ళు tdp గవర్నమెంట్లో ఉంది, అసలు father of IT Chandrababu Naidu గారు ఒప్పుకుంటాం, 5 ఏళ్ళు ఏంటి చెప్పండి నాకు డెవలప్మెంట్ ఏంటి? ఒక కియా ఫ్యాక్టరీ చూపించేస్తున్నారు, చూపించమంటే వైసీపీ వాళ్ళు కూడా చూపిస్తారు 10 ఫ్యాక్టరీలు. ఇప్పుడు ఏమండి డెవలప్మెంట్ అనేది వాడు వీడు లాక్కొచ్చి తెస్తే పెత్తే వచ్చేది కాదండి. అలా అనుకుంటే స్పెషల్ స్టేటస్ ఉన్న నార్త్ స్టేట్స్ ఉన్నాయి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోవాలి.
అవును.
మనందరం అసలు అమెరికా చూసినట్టు చూడాలని. మన వాతావరణ పరిస్థితులు, మన భూమి ఇవన్నీ సహకరిస్తే ఇండస్ట్రీస్ వాటికి అయ్యే వస్తాయి.
రైట్.
అంతకుమించి ఎవరో వచ్చే డెవలప్మెంట్ని ఆపకపోతే చాలు, న్యాచురల్గా వచ్చే డెవలప్మెంట్ అది. అది వాళ్ళు వచ్చినా వీళ్ళు వచ్చినా ఇది అర్థం కాక వాళ్ళ మీడియా చెప్పిందో వీళ్ళ మీడియా చెప్పిందో అని చెప్పి ఒకరి మకాన్ని ఒకరు న్యూస్లు రబ్ చేసేసుకుని గొడవలు పెట్టుకోవడం తప్ప అంతకుమించి ఏం లేదు. డెవలప్మెంట్ అనేది ఆర్గానిక్గా న్యాచురల్గా జరుగుద్ది.
ఓకే.
తెలంగాణలో రేవంత్ వస్తే రియల్ ఎస్టేట్ రాత్రి రాత్రి పడిపోద్దన్నారు, ఏం పడిపోలేదే, స్లోగా ఉంది మార్కెట్ అంతే. కాబట్టి ఒక నాయకుడు వచ్చాడనో ఒక నాయకుడు వెళ్ళాడనో రాత్రి రాత్రి ఏమీ డైనమిక్స్ మారిపోవు, అవి మన అపోహలు అంతే.